కంకణ డిస్ట్రిబ్యూట్ చేయండి. సరే, ఇక అందరు సైలెంట్గా. ఇక్కడ ఎవరు ఇక్కడ మౌతు లేదు. దయచేసి అయ్యగారు రేపెందుకని అయ్యగారు చెప్పే పద్ధతిని పాటించి పువ్వులు ఎప్పుడు వేయాలి, అక్షంతలు ఎప్పుడు వేయాలి, గౌరీ పూజ స్టార్ట్ అవుతుంది. దయచేసి రెండు చేతులు ప్రపద పట్టుకొని మనసు ఏకచిత్తంతో ఉండకుండా అయ్యగారు చెప్పినటువంటి పద్ధతిని చెవును ఆలకించి మీరు గౌరీ పూజ మీదనే మనసు పెట్టండి. దయచేసి మీ అందరికీ 10,000 నమస్కారాలు.
ఒక చిన్న మైక్ తెచ్చుకోవద్దా నేను?
అందరూ ఒకసారి ఓం నమః శివాయ అని చెప్పండి అయ్యా. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.